హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి చూడండి, ఈ కొమ్ముల గేదె గురించి చాలా మంది అప్డేట్స్ అడుగుతున్నారు కదా. ఇదిగో ఇదైతే మరి నేను తీసుకొచ్చినప్పుడు ఆ బ్రోకర్ ఏం చెప్పాడంటే ఒక 20 రోజుల్లో ఇంతదని చెప్పాడు. కానీ దాదాపు నెల 20 రోజులు అయింది, ఇంకా ఏం లేదు. అయితే ఇప్పుడు రెడీ అవుతుంది ఈనడానికి. చూడండి, ఇప్పుడే సంక చేస్తుంది. ఒక 10 రోజుల వరకు ఈనొచ్చు అనుకుంటున్నా నేనైతే. మరి ఇది దీని అప్డేట్ అయితే. ఈ గేదె విషయంలో అయితే బ్రోకర్ అయితే మోసం చేశాడు మిత్రమా. ఎందుకంటే 20 రోజుల్లో ఇంతదన్నాడు, నెల 20 రోజులైంది, ఇంతవరకు ఏం లేదు. అయితే చాలా మంది అడిగారు, అమ్ముతారా కొనుక్కుంటామని అడిగారు. కానీ ఒకళ్ళు నేను అమ్మితే కనుక చెప్పిన టైంకి ఈనకపోతే నేను మరి ఒకళ్ళు నేను అమ్మినట్టయితే వాళ్ళకి నేను చెప్పిన టైంకి ఏం లేదనుకోండి, నేను మోసం చేసినట్లు అవుతుందనేసి నేనైతే దాన్ని అమ్మకుండా అలాగే ఉంచాను మిత్రమా. ఇప్పుడైతే సంక చేస్తుంది, ఒక 10 డేస్లో ఈనొచ్చు. ఒకళ్ళు ఎవరికైనా కావాలంటే కనుక దీన్ని కొనుక్కోవచ్చు మిత్రమా. ఇప్పుడైతే కుర్తి పెడుతున్నా మిత్రమా, ఇది కుర్తి కొదలని చూడండి. ఇదిగోండి మిత్రమా, ఈ గేదెకైతే ఇప్పుడు కుర్తి పెడుతున్నాను. ఇది వయసు పెద్దది అంటున్నారు కదా, కానీ గాబడి కుడితే అవలీలగా తాగేస్తుంది. చాలా మంది అడుగుతున్నారు, ఒకళ్ళు ఎవరికైనా కావాలంటే కనుక మరి దీని అప్డేట్స్ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఈ వీడియో తీస్తున్నాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.